శ్రీమాత్రే నమః. భగవద్బంధువులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు సరసాష్టాంగ నమస్కారాలు. ఈరోజు మకర సంక్రాంతి. ఈరోజు ఏ సమయమునందు సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తూ ఉన్నాడో చెప్పుచూ ఉన్నాను. ఎందుకంటే కనుక కొన్ని ప్రాంతాలందు ఈ మకర సంక్రాంతి రోజు నోములు నోచుకుంటూ ఉంటారు. కావున సమయము అవన్నీ చెప్పుచూ ఉన్నాను. క్రోధినామ సంవత్సరము పుష్య బహుళ పాడ్యమి మంగళవారం రోజున పుష్యమి నక్షత్ర విశుంభ యోగము బాలవకర్ణము వృషభ లగ్న శుభ సమయము పద్నాలుగవ తారీఖు ఒకటవ నెల రెండు వేల ఇరవై నాలుగు తేదీ మన్ మధ్యాహ్నము మా మంగళవారం మధ్యాహ్నము రెండు గంటల ముప్పై ముప్పై ఆరు నిమిషాలకు సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తూ ఉన్నాడు. కావున ఈ రోజున పితృకార్యాలు చేసుకోవడము, ఉత్తరాయణ పుణ్యకాలమందు దాన ధర్మాలు చేయడము, దేవాలయకు వెళ్ళి దేవ దేవ దైవ దర్శనం చేసుకోవడము చాలా చాలా ప్రత్యేకమైంది. ఉత్తరాయణ పుణ్యకాలమందు ఎలాంటి దానాలు ధర్మాలు చేసినా కూడా మంచి ఫలితం వస్తుంది. పది గంటల నుండి ఉదయం పది గంటల నుంచి మీరు అన్ని కార్యక్రమాలన్నీ కూడా పితృదేవతలకి స్వయం పాకం ఇవ్వాలన్నా, భత్యం ఇవ్వాలన్నా, ఎలాంటిది ఏమి ఇవ్వాలన్నా కూడా పితృదేవతల దేవులపైన తిలము కూడా వదిలిపెడుతూ ఉంటారు. చేయడము చాలా చాలా శ్రేయస్కరము. ఈ రోజున ఏ దానం చేసినా కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందన్నమాట. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే సమయము ఉత్తరాయణ పుణ్యకాలము. ఈ ఉత్తరాయణ పుణ్యకాలమందు చాలా చాలా మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఎవరైతే ఈ రోజున పితృకార్యాలు జరిపిస్తూ ఉంటారో చాలా మంచి ఫలితం వస్తుంది. ఎలాంటి జాతకరీత్యలో పితృదోషాలు ఉన్నా కూడా మంచి ఫలితం వస్తుంది. గృహం నందు కూడా పితృకార్యాలు చేయడం ద్వారా లాభదాయకంగా కనబడుతూ ఉంటుంది. అంతేకాకుండా గమనించగలరు, నోములు నోచుకునేవారు రెండు గంటల ముప్పై ఆరు నిమిషాల తర్వాత నోములు నోచుకోవాలి. కావున ప్రతి ఒక్కరు కూడా మకర సంక్రాంతి రోజు స్వామివారి కృపా కటాక్ష వీక్షణలు పొందాలని మనసావాచ కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. ఉత్తరాయణ పుణ్యకాలం ముందు ఎవరైతే ఏ దానం చేసినా కూడా మంచి ఫలితాన్ని వస్తుంది. శ్రీమాత్రే నమః.